విజయవాడ సింగ్ నగర్లోని వరద ముంపు ప్రాంతాల్లో అధికారులు సహాయక చర్యలు ముమ్మరం చేశారు. ఇతర ప్రాంతాల నుంచి వాటర్ ట్యాంకులు తెప్పించి నీటి సరఫరాను ప్రారంభించారు. అన్ని ప్రాంతాలకు వాటర్ ట్యాంకుల ద్వారా మంచినీరు అందించేందుకు ఏర్పాట్లు చేశారు. గత మూడు రోజులుగా కరెంటు, నీళ్లు లేకపోవడంతో తీవ్రంగా ఇబ్బందులు పడ్డామంటున్న మహిళలు కనీసం వాష్రూంలకు వెళ్లాలన్నా నీరు లేక చిన్నపిల్లలతో చెప్పుకోలేని కష్టాలు అనుభవించామని ఆవేదన వ్యక్తం చేశారు. సాయాన్ని మెయిన్ రోడ్లకే పరిమితం చేయడంతో శివారు ప్రాంతాలకు నీటి సరఫరా లేక ఇబ్బందులు పడ్డామన్నారు. అన్ని ప్రాంతాలకు నీరు వెళ్లేలా చేయాలని వేడుకుంటున్నారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సురేష్ అందిస్తారు.
సింగ్ నగర్ లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. గత మూడు రోజులుగా పూర్తి స్థాయిలో నీళ్లలో మునిగిపోయిన సింగ్ నగర్ ప్రస్తుతం కొంత తేరుకున్న నేపథ్యంలో అధికారులు మంచినీటి సరఫరాను ప్రారంభించారు. అయితే గత మూడు రోజులుగా ఇళ్లలో కరెంటు లేక, నీళ్లు లేక నానా ఇబ్బందులు పడ్డ ప్రజలు ప్రస్తుతం ట్యాంకర్ల ద్వారా నీటిని తీసుకెళ్లే పరిస్థితిలో ఉన్నారు. ప్రస్తుతం మనతో స్థానికులు ఉన్నారు, వారిని అడుగుదాం. అసలు మూడు రోజుల నుంచి ఎట్లా ఉందమ్మా పరిస్థితి, ఎట్లా ఉంది?
నీళ్ళు లేవు, ఏమి లేవండి, భోజనాలు కూడా లేవు. పక్కన ముసలోళ్ళు ఉన్నారు. ఈ వయసు అంటే వెళ్ళి తెచ్చుకుంటున్నాం. పాపం ముసలోళ్ళ పరిస్థితి అయితే అలాగే ఉంది. ఇలాగ వెళ్ళి తెచ్చుకునే బదులు వాళ్ళు అందించేలాగా చెయ్యండి కొద్దిగా వాళ్ళకన్నా.
మంచినీళ్ళ పరిస్థితి ఎట్లా ఉందమ్మా?
మంచినీళ్ళు అయితే ఇవాళే వచ్చినాయి. ఆ వాటర్ ప్యాకెట్లు ఇచ్చినాయి, తాగి అలాగ ఉండిపోయాం. బో.
వాటర్ బాటిల్ వాటర్ క్యాన్లు బ్రిడ్జ్ మీద ఇచ్చారు, ఎవరు బ్రిడ్జ్ మీద ఇచ్చారు. అది కూడా ఎవరు అంతటా వాళ్ళు తీసుకొని పోతున్నారు. ఇప్పుడు వాళ్ళు పై ఎక్కి వాళ్ళు రెండు మూడు బ్యాగులు తీసుకొని వాళ్ళే వాళ్ళే వెళ్తున్నారు. కానీ అందరికి అందట్లా. ఎక్కడ దగ్గర ఉన్న వాళ్ళకి అందుతున్నాయి కానీ దూరంలో రాజనగర్ కానీ ఇటు బాంబే కాలనీ కానీ వాళ్ళకి అందట్లా. వాళ్ళకి ఇప్పుడు ఇవాళ వరకు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు.
నీళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది?
నీళ్ళ పరిస్థితి అంటే నిన్న మొన్న వాటర్ ప్యాకెట్లు అవి తీసుకున్నాం, వాటర్ బాటిల్ అవి ఇచ్చారు. ఫస్ట్ రోజు మాటలు ఉన్నాయి, వాడాం.
సార్ మీరు కొంచెం దయచేసి ఆ సంతలో గల్లీలు తీసుకెళ్ళండి, కొంచెం వాటర్ కావాలండి. అటు చాలా మంది ఉన్నారు, ఇబ్బంది పడుతున్నారు. ఆ గల్లీలు తీసుకెళ్ళండి ఒకసారి, జాగ్రత్త సార్.
వాటర్ బాగా ఇబ్బంది అయిపోయింది.
ఎవరు చూసినా కూడా ఇదే మాట చెప్తున్న పరిస్థితి ఉంది. ఏదైతే గత మూడు రోజులుగా పూర్తి స్థాయిలో నీళ్లలో మునిగిపోయిందో సింగ్ నగర్ చుట్టూతా దాదాపు ఒక మూడు కిలోమీటర్ల రేడియస్ పరిధిలో ఉండే ఈ ప్రాంతాలు మొత్తం నీట మునిగిన నేపథ్యంలో పూర్తి అంధకారం నెలకొంది. స్థానికులు కూడా పూర్తి స్థాయిలో నీళ్ల కోసం ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. మరొకరున్నారు, ఆమె అడిగి తెలుస్తున్నాం. ఎట్లుందమ్మా మూడు రోజుల నుంచి పరిస్థితి ఎట్లా ఉందమ్మా?
మూడు రోజుల నుంచి పరిస్థితి చాలా దారుణంగా ఉందండి, చాలా దారుణంగా ఉంది. మంచినీళ్ళు లేవు, తాగుతానికి లేవు, కరెంటు లేదు. కనీసం మేము అవతలకు వచ్చి అగ్గిపెట్ట ఇస్తాను కూడా లేదు మాకు. అసలు అగ్గిపెట్ట సాయం చేసేవాళ్ళు కూడా లేరు. అది మా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఆ.
మహిళలు మాత్రం తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు దాకా ఎవరు ఇక్కడికి వచ్చి తమను పట్టించుకునే పరిస్థితి లేదని చెప్పి చెప్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు కొంతమంది ఇటు ఇళ్లపై నుంచి కూడా తమ ప్రాంతాలకు కూడా మంచినీటి సరఫరా లేదు, ఒక్కసారి ట్రాక్టర్లను ఆ ఏరియాలోకి తీసుకురావాలని కూడా మనకి చెప్తున్న దృశ్యాలను మనం విజువల్లో చూస్తున్నాం. ఏదైతే ముందు వైపు అంటే మెయిన్ రోడ్ల వైపు వరకు ఈ ట్రాన్స్పోర్టేషన్ జరుగుతున్న నేపథ్యంలో ఈ మెయిన్ రోడ్డు ప్రాంతాల్లో మాత్రమే నీటి సరఫరా జరుగుతుంది. లోపల ఉన్న శివారు ప్రాంతాల పరిస్థితి అత్యంత దయనీయంగా మారుతుందని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. అయితే ఎవరైతే ఇళ్లలో బయటకు వచ్చి వస్తువులు అదే నిత్యావసర సరుకులతో పాటు మంచినీళ్లు తీసుకురాగలిగిన వ్యక్తులుంటే వారికి సరఫరా జరిగిందే తప్ప అధికారులు పూర్తి స్థాయిలో అన్ని ప్రాంతాలకు వచ్చి మంచినీటి సరఫరా చేయకపోవడంతో గత మూడు రోజులుగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్టు మాత్రం స్థానికులు చెప్తున్న పరిస్థితి. మొత్తం మీద ఏదైతే మెయిన్ రోడ్లలోనే కాకుండా ఈ శివారు ప్రాంతాల్లో కూడా ఖచ్చితంగా ఈ సరఫరాను చేస్తేనే తమకు ఇబ్బందులు తప్పుతాయనే ఈ ఆశ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అధికారులు స్పందించి అన్ని ప్రాంతాలకు నిత్యావసర వస్తువులతో పాటు మంచినీళ్లు, పాలు సరఫరా చేయాలని కాలనీ వాసులు కోరుతున్న పరిస్థితి. ఇది ప్రస్తుతం సింగ్ నగర్ లో.